జాబ్ చేసుకుని ఇంతకంటే మంచిగా ఎర్న్ చేసుకోవచ్చు. సో ఈ పాసిబిలిటీస్ ఒకసారి చూసుకోండి. ఎవరైనా కానీ అబ్రాడ్ స్టడీస్కి వెళ్తుంటే ఒకసారి న్యూజిలాండ్ పైన బాగా దృష్టి పెట్టండి. మీకు వీటిపైన ఏమన్నా యూనివర్సిటీస్ కావాలన్నా లేకపోతే ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయన్నా ఎవ్రీథింగ్ అంతా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ that Russia కూడా బాగా welcome చేస్తుంది ఇండియన్ పీపుల్స్ని. మోస్ట్లీ అక్కడ ఏంది అంటే జాబ్ వీసాస్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. అండ్ that కొన్ని జాబ్ ఓపెనింగ్స్ ఎక్కువగా ఉన్నాయి. ఎవరైనా కానీ రష్యా వెళ్ళాలి అని అనుకుంటే, ఎందుకనంటే మీకు తెలిసిందే రష్యన్ గవర్నమెంట్కి మన ఇండియన్ గవర్నమెంట్కి మ్యూచువల్ కనెక్షన్స్ చాలా బాగుంటాయి. సో వాళ్ళు welcome చేస్తున్నారు ఇండియన్ పీపుల్స్ని. ఎవరైనా కానీ మీరు మాస్టర్స్కి వెళ్దాం అనుకున్నా, లేకపోతే మీరు ఏమన్నా జాబ్ వీసాస్ చూసుకుంటున్నా, లేకపోతే మీరు అక్కడికి వెళ్ళి విజిటింగ్ వీసాలు వేసుకోవాలన్నా ఇది ఒకసారి రష్యన్ కూడా ఒకసారి చూడండి. ఎందుకనంటే అక్కడ పాపులేషన్ కూడా తగ్గింది. సో మీరు ఎవరైనా ఇక్కడికి వచ్చి మ్యారేజ్ చేసుకుని ఇక్కడ సెటిల్ అవ్వాలి అనుకున్నా కూడా ఆ రష్యన్ గవర్నమెంట్ రమ్మని చెప్తుంది వాళ్ళు. సో ఒకసారి దాని మీద కూడా ఒకసారి దృష్టి పెట్టండి. ఎవరైనా కానీ రష్యన్గా మీకు తెలిసిందే, ఇంక నేను చెప్పేది ఏముంది కానీ. సో అక్కడికి వెళ్ళి ఇంకేదన్నా చూద్దాము అనుకుంటే వాళ్ళకు కూడా ఒక మంచి ఆపర్చునిటీ అనమాట. ఒకసారి అది కూడా మీ ఒకసారి లుక్ చేసుకోండి. మీ ఊహకే వదిలేస్తున్నాను అది ఎలా ఉంటుంది ఏంటి అనేది. అండ్ ఇంకో మోర్ చాయిసెస్ ఏంటి అంటే యూరోపియన్ కంట్రీస్ ఏదైతే యూరోప్ కాంటినెంట్లో యూరోపియన్ కంట్రీస్ ఏవైతే కొన్ని ఉన్నాయో వాటిల్లో కూడా కొన్ని జాబ్ వీసాస్ చేయడానికి కొన్ని ఆపర్చునిటీస్ వచ్చాయన్నమాట. సో ఎవరైనా కానీ జాబ్ వీసాస్ దీంట్లో ట్రై చేద్దాం అనుకుంటే మీరు అఫీషియల్గానే కొన్ని ట్రై చేసుకోవచ్చు. సో ఈ ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకనంటే చాలామంది తెలిసి తెలియక అమౌంట్లు వాళ్ళకి వీళ్ళకి పే చేసుకొని మళ్ళీ ఆ అమౌంట్ రాకపోయినా పడతా ఉంటారు. అలా కాకుండా మీరు చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆ వెబ్సైట్లు చెక్ చేసుకోవడం, లేకపోతే మీరు ట్రస్టబుల్ అన్న పీపుల్స్ని ఒకసారి మీరు అప్రోచ్ అయ్యి ఒకటికి రెండు సార్లు జాగ్రత్త పడి, వన్స్ ఒక్క రూపాయి మీరు పే చేశాక ఒక్క రూపాయి కూడా మీకు వెనక్కి రాదు. సో అది మీరు చాలా జాగ్రత్తగా చూసుకొని ఏదన్నా ఉందంటే పే చేసుకోండి. ఎందుకనంటే యూరోపియన్ కంట్రీస్లో ప్రజెంట్ కొన్ని జాబ్ ఓపెనింగ్స్ అనేవి పడుతున్నాయి. మాకు కొన్ని తెలిసాయి. ఎవ్రీథింగ్ అంతా కూడా నేను చెక్ చేస్తూనే ఉన్నాను. ఓకే చేసుకోవచ్చు అన్నట్టుగానే ఉంది. మేబీ ఓ త్రీ ఫోర్ మంత్స్ ప్రాసెసింగ్ ఏదో అంటున్నారు. సో అంటే నేను ఏది రికమెండ్ చేయను, మీకు ఏది నచ్చితే దానికి ఒకసారి మీరు ట్రై చేయండి. కానీ నేను న్యూజిలాండ్ అయితే ఒకసారి నేను రికమెండ్ చేస్తాను, ఒకసారి దానికి ఒకసారి మీరు ట్రై చేయండి.